భగవంతుడి అనుగ్రహం పొందడానికి భాగవతంలో నవవిధ భక్తులు అనగా తొమ్మిది రకాలైన భక్తి మార్గాలు చెప్పబడ్డాయి. భగవంతుని సాన్నిధ్యంలో నిరంతరం నిలిచేందుకు ఒక్కొక్కరిది ఒక్కొక్క మార్గం. వాటిలో ముఖ్యమైన వాటిని నవవిధ భక్తులుగా పేర్కొన్నారు. భాగవతంలో ప్రహ్లాదుని మాటల్లో కూడా నవవిధ భక్తులు వినిపిస్తాయి. శ్రవణం, కీర్తనం, విష్ణోస్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. నవవిధ భక్తి మార్గాలు అంటే శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. ఒకటి శ్రవణం అంటే భగవంతుడి గురించి శ్రద్ధగా వినే ప్రతి మాట తెలియకుండానే మన మనసుని ప్రభావితం చేస్తుంది. అందుకే భక్తులు సత్సంగం పేరుతోటి నలుగురు ఒక చోటకి చేరి మంచి మాటలు చెప్పుకుంటారు. మరణం సమీపిస్తుందని తెలిసిన వారు సైతం ఆధ్యాత్మిక విషయాలను వింటూ చనిపోవాలి అని కోరుకుంటారు. సాక్షాత్తు భాగవతమే ఇందుకు ఉదాహరణ. తాను శాపవశాన మరో వారం రోజుల్లో చనిపోతాను అని తెలిసిన తర్వాత కూడా పరీక్షిత్తు మహారాజు శుకమహర్షి ద్వారా భాగవతాన్ని విన్నాడు. రెండు కీర్తనం భగవంతుని లీలలను పాడుతూ ఆడుతూ మైమరిచి భగవంతునిలో లీనమవ్వడమే కీర్తనం. మీరా, తుకారాం, చైతన్య మహాప్రభు మొదలుకొని తెలుగునాట త్యాగయ్య, అన్నమయ్య వరకు భగవంతుణ్ణి వేనోట కీర్తించి తరించిన వారే. స్మరణం యస్య స్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనాత్ విముచ్యతే అని విష్ణు సహస్రనామం ప్రారంభంలో కనిపిస్తుంది. స్మరిస్తే చాలు, భవసాగరం నుంచి శాశ్వతంగా విముక్తిని ప్రసాదిస్తాడు. భగవంతుణ్ణి సదా స్మరిస్తూ ఉంటే కొన్నాళ్లకు ఆ స్మరణ అసంకల్పితంగానే మన మనసులో మెదులుతూ ఉంటుంది. మనం దేనినైతే నిరంతరం తలుచుకుంటూ ఉంటామో దాన్ని తప్పక పొందగలం. గరుత్మంతునిలాగా స్వామివారి పాదాల చెంత ఉండలేకపోయినా ఆ పాదుకుల మీద నిరంతరం మన ధ్యాసను నిలిపితే చాలు, మనల్ని ఈ సంసారంలో నుంచి తేలికగా నడిపిస్తాడు. సత్పురుషుల పట్ల, భగవంతుని పట్ల మనకి ఉన్న వినమ్రతను గుర్తుగా పాదుకలను పూజిస్తాము. అర్చనం భగవంతుణ్ణి ధూప దీప నైవేద్యాలతోటి, పూజా క్రతువులతోటి, షోడశోపచారాలతోటి, ఇవేవీ కాకపోయినా సాక్షాత్తు శ్రీకృష్ణుడే సెలవిచ్చినట్లుగా పత్రం పుష్పం ఫలం తోయం ఎలాగైనా కానీ వేటితో అయినా కానీ తనను శ్రద్ధగా పూజిస్తే చాలు, ఆ భగవంతునికి మన భక్తిని అందించినట్లే. వందనం. వయసులోనైనా జ్ఞానంలోనైనా వ్యక్తిత్వంలోనైనా మనకంటే పెద్దలు కనిపిస్తే నమస్కరించటం మనకి పెద్దలు సూచించిన సంస్కారం. మనస వాచ కర్మణ నిన్ను నేను గౌరవిస్తున్నాను అనే భావనకు వందనం ఒక సూచన. వందనం అంటే అభివాదమే కాదు, స్తుతించటం, కృతజ్ఞతలు తెలుపటం అన్న అర్థాలు కూడా ఉంటాయి. భగవంతుని పట్ల పరిపూర్ణమైన వినమ్రతను మనసులో నిలుపుకోవడమే దీని భావం. దాస్యం అన్న మాటలోనే చిన్నతనం ధ్వనిస్తుంది. హోదా పరంగానో డబ్బు పరంగానో ఒకరి కింద ఊడిగం చేయటం వల్ల ఎవరి అభిమానమైనా దెబ్బతింటుంది. కానీ అభిమానంతో ఒకరికి వీలైనంత సేవ చేయాలనుకోవటం ఇద్దరిలోనూ ఉన్నత తత్వాన్ని సూచిస్తుంది. ఎంతటి గొప్పవాడైన హనుమంతుడు రాముడి కోసం ఏ పని చేయడానికైనా సిద్ధపడ్డాడు. సముద్రాన్ని లంఘించినా, సంజీవిని వెంట తెచ్చినా తాను శ్రీరామునికి ఉపకారం చేస్తున్నాను అనే భావనతోటి చేయలేదు. ఆయనకు సేవ చేసే అవకాశం వచ్చింది అన్న సంతోషంతో చేశాడు. సఖ్యం. శ్రీకృష్ణుడు సాక్షాత్తు భగవంతుడైన కుచేలుడు, అర్జునుడు కొన్ని సందర్భాలలో ఆయనను స్నేహితునిగానే భావించారు. గోపికలు సైతం శ్రీకృష్ణుణ్ణి సఖునిగానే భావించి ఆరాధించారు. సఖుడు అన్న మాటలోనే ఒక తెలియని చనువు ఉంది. ఆయన మనవాడే అన్న ఆత్మీయత ఉంది. నిరంతరం నా తోడుగా ఉంటాడు అనే భరోసా ఉంది. అందుకే సఖ్యం కూడా నవవిధ భక్తులలో ఒకటిగా ఎంచబడింది. ఆత్మ నివేదనం. నిరాకారుడు నిరంజనుడు అయిన పరమాత్మకు సమానంగా మనం దేనిని నివేదించలేం. ఈ దేహంతో మనం పొందిన ఆస్తిపాస్తులను కాదు, ఈ దేహము కాదు, ఎప్పటికైనా ఇవన్నీ నశించిపోయేవే. ఈ భౌతిక వస్తువులకు వాటి వెనుకబడే దేహానికి అతీతమైన ఆత్మ ఒక్కటే ఆ భగవంతునికి సరి అయిన కానుక. ఆత్మ ఒక్కటే శాశ్వతం అని తెలుసుకుని ఆ ఆత్మకు తుది గమ్యం పరమాత్మ అని గ్రహించి మసులుకోవడమే ఆత్మ నివేదనం.